రాయలసీమ లిఫ్ట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డికి అమ్మేస్తారని చెప్పి తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం జరుగుతూ ఉంది. చాలా దారుణమైన విషయం. కృష్ణానది నుంచి రాయలసీమకు నీళ్ళు వచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఎస్ఆర్బిసి కానీ, తెలుగుగంగ కానీ, కేసీ కెనాల్ మొదలగు అన్ని రాయలసీమ ప్రాజెక్టులు మద్రాసు నగరానికి నీటి సరఫరా ఎన్టీఆర్ టైంలో వచ్చినాయి. కృష్ణానది జలాలు రాయలసీమకు వచ్చింది ఎన్టీఆర్ టైంలో మొదలైనవి. అప్పుడు ఎన్టీ రామారావు గారు మిగులు జలాలతో ఈ ప్రాజెక్టులన్నీ కూడా పెడతా ఉంటే ఎస్ఆర్బిసి కానీ లేకపోతే గాలేరు నగరి కానీ అందులో అంతర్భాగమైనటువంటి మైలవరం, అవుకు, గోరకల్లు, గండికోట మొదలగు రిజర్వాయర్లన్నీ కూడా చేస్తూ ఉంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో సహా నిగల జలాలు కావాలా, మిగులు జలాలు వద్దని చెప్పి పాదయాత్రలు చేస్తున్నారు. ఎన్టీ రామారావు గారిని ఘోరంగా అవమానించేటువంటి పని చేస్తున్నారు. అప్పుడు ఆయనే ఒకటి చెప్పినాడు, అష్యూర్డ్ వాటర్ కాదు, వాటర్ is assured అన్నాడు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు మిగులు జలాలను వాడుకోవాలా అనేటువంటి ఆలోచన చేసి ఈ ప్రాజెక్టులన్నీ మొదలు పెట్టకపోతే ఈరోజు రాయలసీమ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉండేది. అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే తెలుగుదేశం పార్టీ మేలు వస్తుందని చెప్పి ఒక కుట్రతో మిగులు జలాలు లేవు అంటే, మిగులు జలాలు లేవంటే ప్రాజెక్టే కట్టొద్దని ఆయన ధైర్యం చేసి కట్టినాడు. పశ్చావత అవార్డు ప్రకారం చివరి ప్రాంతాలకు మిగులు జలాలు ఇవ్వాలి రాయలసీమకు. ఆ విధంగా ఆలోచన చేసి ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్టులే ఇప్పుడు జీవనాధారమే. కొంత అధికారిక కేటాయింపులు కొంతవరకు ఉన్నాయి కానీ దాంతోనే రాయలసీమ బాగుపడదు. ఈరోజు కేటాయింపుల నీటిని కానీ మిగులు నీటిని కానీ వర్షాల వల్ల మన వరదల వల్ల వచ్చేటువంటి అన్ని రకాలైనటువంటి నీటిని వాడుకునే దానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఖర్చు పెట్టినటువంటి అభివృద్ధి చేసినటువంటిది కాకుండా 2014-19లో 12,000 కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టినాడు. ఇప్పుడు 24 నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా 6,000 కోట్ల రూపాయలు కేటాయించినారు, 3,000 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే అప్పుడు 5 సంవత్సరాలు, ఇప్పుడు 1.5 సంవత్సరంలో 15,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది 2,000 కోట్లే 5 ఏళ్లలో. నేను ప్రెస్ మీట్ పెట్టి నేనే అన్ని పెట్టా చేశాను, ఎస్ఆర్బి నేను చేశాను, గడ్డి కూడా చేశా, అందరి గాలేరు నగరి, తెలుగుగంగ, వెలిగొండ అన్ని నేనే చేశాను అని ఆయన చెప్తున్నాడు. చాలా ఆశ్చర్యమవుతుంది. నువ్వు ఖర్చు పెట్టింది 2,000 కోట్లు ఖర్చు పెడితే మరి చంద్రబాబు నాయుడు గారు రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 15,000 కోట్లు పైన ఖర్చు పెట్టాడు. ఇంకా 3 కోట్ల చిల్లర ఖర్చు పెట్టాల్సింది ఉంది. నేను చెప్పేది రాష్ట్రానికి అంత కాదు, రాయలసీమ ప్రాజెక్టుల వరకే. Lift irrigation, Rayalaseema lift irrigation ప్రాజెక్టును మొదలుపెట్టి 1000 కోట్ల రూపాయలు తన మంత్రివర్గంలో ఒక మంత్రికి డబ్బులు చెల్లించి మొత్తం అంటే కష్టంగా ఉండే పనులు స్ట్రక్చర్స్ అన్ని కూడా వదిలేసి మట్టి పని చేసి డబ్బులు దోచుకున్నారు. ఏమంటున్నాడు? ముచ్చుమర్రి చాలా చిన్న ప్రాజెక్టు, నేను కట్టినే మొదలుపెట్టిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెద్ద ప్రాజెక్టు, రోజుకు 6 టీఎంసీల నీళ్లు పోతాయి. ముచ్చుమర్రిలో 0.33, మల్లాల్లో 0.33, అంటే 0.60 టీఎంసీ పోతే నాది రాయలసీమ ఎత్తిపోతల పథకంలో 6 టీఎంసీ పోతాయి అంటారు. అసలు నీకు కేటాయింపులు ఉండేది 22 టీఎంసీ. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన కేటాయింపులు ఉండేదే 22 టీఎంసీ. నువ్వేమంటున్నావు? ఒక రోజుగా 6 టీఎంసీలు పోతాయంటున్నావు. 6 టీఎంసీలు పోతే 3 రోజులకే బాగా నీళ్ళు, 6 3 18, 3 రోజులకే 4 రోజులకే ఆ 22 టీఎంసీల నీళ్ళు అయిపోతాయి. అంటే 3 రోజులకు 4 రోజులకే నువ్వు 3,000 కోట్లు ఖర్చు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ పెడతావా? కేవలం 3-4 రోజులకు వాడుకునే దానికి. అంటే ఇవన్నీ విచిత్రమైనటువంటి మాటలు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి మనకు 854 అడుగుల పైన ఉంటే కానీ పోతిరెడ్డిపాడు ద్వారా ఈ ప్రాజెక్టులకు, హంద్రీనీవాకు, గాలేరు నగరి మొదలైన ప్రాజెక్టులకు, తెలుగుగంగకు నీళ్లు రావు. ఆయన ఎన్నో కష్టాలు పడి 795 అడుగుల్లో ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్, 830 అడుగుల్లో Malyala lift irrigation. Malyala lift irrigation అది హంద్రీనీవాకి సంబంధించింది. కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాకు కుప్పం వరకు పోతుంది అది. పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లా వరకు, మన కర్ణాటక బార్డర్ వరకు కూడా, తమిళనాడు బార్డర్ వరకు పోతుంది అది మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ హంద్రీనీవా. అక్కడంతా నీళ్ళు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. తర్వాత గాలేరు నగరికి సంబంధించినటువంటి పనులను చేస్తాడు ఆయన. ఇక్కడ గండికోటకు దాదాపు 7 లక్షల ప్యాకేజ్ ఇచ్చి అక్కడ కడప అనంతపురం హైవే ప్రాజెక్టు మధ్యలోకి వచ్చింది. దాన్ని తీసి అవతలికి మార్చి హైవేను కూడా ఈరోజు గండికోటకు పూర్తి స్థాయిలో నీళ్లు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఆయన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తాడు అప్పుల విషయంలో కానీ, నా టైంలోనే పరిశ్రమలు ఎక్కువ వచ్చినాయి అని చెప్తాడు, నా టైంలోనే ఉద్యోగాలు ఎక్కువ వచ్చినాయి, నా టైంలో పరిశ్రమల వాళ్ళు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పరిశ్రమల వాళ్ళు పారిపోయినారని నిన్న చాలా తీవ్రంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపింది NGT, national green tribunal. అది 2020లోనే ఆగిపోయింది. అది 2020లో ఆగిపోతే తర్వాత నువ్వు ఉన్నావు కదా ముఖ్యమంత్రిగా 3.5 సంవత్సరం, దానికి సంబంధించినటువంటి స్టే ఎత్తేసి కేంద్ర ప్రభుత్వంతో ఎందుకు నువ్వు అనుమతులు తీసుకుని రాలేదు? ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు, నేను ఆపించినా అని చెప్పి. ఇప్పుడు కేసీఆర్తో నువ్వు కుమ్మక్కు కాలేదా? కేసీఆర్తో కుమ్మక్కయ్యి తెలంగాణలో గోదావరి జిల్లాలో తెలంగాణ ప్రాంతంలో తీసుకొని వచ్చి అక్కడి నుంచి రాయలసీమకు రావాలని చెప్పి తీసుకురావాలని ప్రయత్నం చేస్తే కేసీఆర్ మాటలు విని ఆయనతో కుమ్మక్కై కేసీఆర్తో నీకు హైదరాబాద్ అవసరాలు ఉంటాయి కాబట్టి అప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ రైతు సంఘాలు కానీ తీవ్రంగా వ్యతిరేకించినారు. నువ్వు ఎక్కడో అక్కడ ఖమ్మం జిల్లాలోనో నిజామాబాద్ జిల్లాలోనో రిజర్వాయర్ కట్టి గోదావరి జిల్లాలో కలిసి తీసుకొని వచ్చి అక్కడి నుంచి నాగార్జున సాగర్ నుంచి ఇక్కడ రాయలసీమకు తీసుకుని రావాలంటే పై భాగంలో తెలంగాణలో అక్కడ రిజర్వాయర్లు వస్తాయి, కింద మనం చివరిలో మనం ఉంటాం. ఏదైనా ఇట్లా ఉద్యమాలు సమస్యలు వచ్చినప్పుడు తెలంగాణ వాళ్ళ నుంచి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆ రోజు అందరూ అడ్డుకుంటే ఆగిపోయింది. అది నువ్వు కుమ్మక్కు కాలేదా? కేసీఆర్తో కుమ్మక్కై ఎవరైనా అంత చివరి వరకు నీళ్ళు రావాల్సిన భారీ ప్రాజెక్టును నువ్వు తెలంగాణ గడ్డ మీద కట్టేదానికి నువ్వు ప్రయత్నం చేసి కుమ్మక్కైనావు. అది ఎట్లా దేవుని దయ వల్ల మరి తెలుగుదేశం పార్టీ యొక్క పోరాటంతో కానీ రైతు సంఘాల పోరాటంతో కానీ అది అయిపోయింది. నువ్వు కేసీఆర్ కుమ్ముక్కయ్యి చంద్రబాబు నాయుడు గారిని రేవంత్ రెడ్డితో కుమ్ముక్కైనాడని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, దాదాపు హంద్రీనీవా, గాలేరు నగరి మొదలైనటువంటి ప్రాజెక్టుల ద్వారా గ్రావిటీతో కానీ లిఫ్ట్ కానీ పెట్టి, అదేవిధంగా వెలుగొండ అయితే అది పూర్తి కాలే, అది నేను పూర్తి చేసా అంటాడు. 2000 కోట్లతో నువ్వు హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ, తెలుగుగంగ కనీసం ఒక ట్రాక్టర్తో కంకర తోలడానికి కూడా 2000 కోట్లు సరిపోతాయి. 2000 కోట్లతో ఎట్లా అభివృద్ధి చేస్తావు? ఏం చేస్తాం? అప్పుడు 12,000 కోట్లు, ఇప్పుడు 3,000 కోట్లు. అంటే ఆయన ఏమీ పని చేయలేదని చెప్పి గతంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఓదార్పు యాత్ర చేసి సానుభూతి పొంది అధికారంలోకి ఇచ్చిన విధంగానే ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ను రెచ్చగొట్టి నువ్వు అడ్డదారులో ప్రజల్లోకి వచ్చి గెలవాలని ప్రయత్నం చేస్తున్నావు. ఎప్పుడు కూడా బహిరంగ చర్చకు రావు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కాదు, అన్ని ప్రాజెక్టుల పైన గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, కేసీ కెనాల్, వెలుగొండ అన్ని ప్రాజెక్టుల పైన కూడా మరి నీ పార్టీకి దమ్ముంటే, ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు వచ్చి చర్చలు జరుపుకొని మీరెంత ఖర్చు పెట్టారు, మేమెంత ఖర్చు పెట్టాం, ఎంత అభివృద్ధి జరిగింది, ఎవరు అడ్డుకుంటారు అని చెప్పి బహిరంగ చర్చకు రావాలి. అంతేగాని ప్రజలు తప్పుదోవ పట్టించి అప్పుడు సానుభూతితో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారని చెప్పి ఇప్పుడు ప్రాంతీయ తత్వం రెచ్చగొట్టి సెంటిమెంట్తో రావాలని మాత్రం ప్రయత్నం చేస్తే అది సెంటిమెంటు సానుభూతి అనేది అది దానికి శాశ్వతంగా ఉండదు. అది అప్పటికప్పుడు పనిచేస్తుంది తప్ప అది శాశ్వతంగా ఉండదు. రాష్ట్రాలపైన రాజకీయాలు నడపాలి కానీ ఇట్లా సెంటిమెంట్ల పైన రాజకీయాలు నడిపితే నష్టపోయేది నువ్వు, నీ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం.